Hey hi hello friends, అందరికీ welcome back to our channel happy family Niharika village home entertainments. Friends అందరు బాగున్నారా? మేమైతే చాలా హ్యాపీగా సంతోషంగా ఆనందంగా ఉన్నాం. ఉన్న దాంట్లో మీరు కూడా ఎంత హ్యాపీగా ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఈరోజు మార్నింగ్ టైం అయితే తొమ్మిది అవుతుంది. ఈ వేసవి ఎండల్లో మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ ఏంటో తెలుసా?
గింజన్నం.
సద్దన్నం, గంజన్నం. అందులోకి నంచుకోవడానికి రాత్రి మిగిలిన దెయ్యం చేప పులుసు, అదే వాలక చేప పులుసు.
బావా నువ్వేంది నువ్వు?
రాత్రి మిగిలిన చేపల కూరని సద్దన్నంలో నంచుకుని ఒకసారి తినండి.
చేపల కూర అంటే పులుసు, మామిడికాయ దబ్బ.
అంతే, ముక్క లేదు మళ్ళీ.
మ్మ్హ.
ముక్క మధ్యాహ్నం అన్నంలోకి మేద్దరం తింటాం, వీళ్ళేమో వద్దంటారు.
మ్మ్.
ఫస్ట్ తనుజ కూడా వద్దు, మళ్ళీ పెట్టించుకుందా?
అవును ఫ్రెండ్స్. మ్మ్, పెట్టుకుందా ముట్టి. ఇదిగా
ఎందుకంటే నేను చెప్పా ముట్టి అని.
ఇదిగో.
ఓకే ఓకే, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు గింజనలోకి ట్రై చేయండి.
అసలు దాంట్లో ఉప్పేలా?
వేయలా వేయలే,
ఆహా, సరిపోద్దా? ఇంకా వేసుకుంటావా?
చూద్దాం. తినమ్మా.
ఈ ఎండ ఎప్పుడు పోద్ది అసలు? ఎండాకాలం శుద్ధంగా వాన పడితే
వచ్చే నెల నుంచి వర్షం.
వచ్చింది, వర్షం వచ్చింది.
బాగుంటుంది. వాన పడితే
ఉప్పు లేదు.
లేదా
రెడీ, నాకు సరిపోయింది ఉప్పు. అమ్మేసింది.
ఉప్పు తక్కువ వేసుకుంటే ఏమో లో బీపీ, ఉప్పు ఎక్కువ వేసుకుంటే ఏమో హై బీపీ.
అంటే కోపం.
అసలు ఎలా మేనేజ్ చేయాలో ఏం అర్థం కావట్లేదు.
ఇంకా తింగ
అసలు ఉప్పే తినకుండా ఉంటే బాబా, అసలు ఉప్పే తినకుండా ఉంటే
లో బీపీ
పడిపోతారా?
అంతే. బీపీ హై అయినా సరే కంట్రోల్ చేయొచ్చు, కానీ బీపీ లో అయిందంటే చాలా కష్టం.
నాకు సరిపోయిందా?
ఉప్పా నువ్వు తినే అన్నంలో ఉప్పు సరిపోయిందా లేదని నన్ను చెప్పమంటే ఎట్లా?
నీ పెట్టావుగా.
పెట్టా నాకు నువ్వు
పెట్టింది మర్చిపోయావు.
సరిపోయింది. లేదు
చాలే, ఎందుకు ఉప్పు పోసుకుంటున్నావు?
ఇంకా ఉప్పు కసం చేసుకుంటాడు.
లేదు, ఉప్పు సరిపోవట్లేదు, వేసుకున్నాను.
డబ్బా పోసుకోకూడదా? బాగుంటుంది టేస్ట్.
చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చేపల కూర కానీ, పచ్చడి కానీ, కాల్చిన ఎండి చేప కానీ,
కొబ్బరి
వంకాయ పులుసు కానీ, పచ్చి కొబ్బరి కానీ.
పచ్చి కొబ్బరి, మామిడికాయ, పండు మామిడికాయ.
పచ్చి మామిడికాయ.
అరటికాయ.
వీళ్ళు నాకు మధ్యాహ్నం భోజనం టైంలో ఫోన్ చేసేది, ఏం తింటున్నావు అనేవాళ్ళు. నేను సాంబార్ పప్పు అని చెప్పేవాడిని. వీళ్ళేమో మీరేం తింటున్నారమ్మా అని అడిగేవాడిని. పెరుగు, అందులోకి బంగిన బంగినకాయ మామిడికాయ పండు అని చెప్పేవాళ్ళు. నోరు రుచేవాళ్ళు నాకు మధ్యాహ్నం పూట.
ఎవరు నంచుకోవట్లే, నేను నంచుకుంటున్నా.
Let's go start. అది ఈరోజు హ్యాపీ ఫ్యామిలీలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే గంజన్నం, చేపల పులుసు కాంబినేషన్ సూపర్ అదుర్స్.
మళ్ళీ బోండా కూడా బాగుంటుంది. బోండా బోండా ఏడుండవు పొద్దున్నే బోండాలు.
దోశ కూడా, దోశ కూడా
దోశ బాగుంటుంది,
అట్టిగా బాగుంటుంది,
పచ్చిమిర్చి కూడా బాగుంటుంది.
ఎర్రగడ్డ కూడా బాగుంటుంది.
ఇవి పెట్టానా
నా బెట్ల
మర్చిపోయారు
చూడు ఫ్రెండ్స్, మర్చిపోయాడు నన్ను.
అందుకే కదా కళ్ళు పెట్టింది. రెండోసారి పెట్టించుకున్నాం గమ్మున.
అనేసాను
నువ్వు పెట్టా?
రెండు సార్లా?
ఒక్కసారి అసలు పెట్టలా.
నేను అబద్ధం చెబితే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అడుగు.
ఏమోలే. మధ్యాహ్నం ఏం చేస్తావు?
మర్చిపోయాడు.
ఓ కూర ఉంది మర్చిపోయా, చేపల కూర ఉంది ఫ్రెండ్స్. ఇంకా నైట్కి
అయ్యా అయ్యా, నీ చేతిలో
గోగు విత్తనాలు, కాకరకాయ విత్తనాలు తెచ్చున్నారు.
ఈరోజు వెయ్యాలి.
ఈవినింగ్ వేయాలి, ఈవినింగ్ టైంలో వేసేస్తే అంతే కదా.
నేను మొక్కజొన్న వేసా, పందికొక్కులు తినేసినా లేకపోతే
అసలు నువ్వు ఎట్లా
తెప్పించావు మళ్ళీ.
అయ్యో తెప్పించా ఇరవై రూపాయలకి అన్నీ వచ్చినాయి, విత్తనాలు వచ్చినాయి.
నేను చెప్పా తనజ కొట్టు.
ఆహా సూపర్. మన ఫ్రెండ్స్ అందరూ హాయ్ అన్నారు, హాయ్ వదిన ఎట్లా ఉన్నారు అని చెప్పి అన్నారు. అందరు హాయ్ చెప్పు.
అందరికి హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం.
Hi friends. Hi friends.
ముగ్గురు మిస్ అయ్యారు కదా వీడియోస్లో, ఇంకా కంటిన్యూ వస్తారు.
నువ్వు కూడా వస్తావు,
నాకు ఏదన్నా షూటింగ్ పని పడితే చెప్పలేను,
నేను పంపిను పో, నేను పంపిను. నేను మేము మా మేము కూడా వస్తాం.
పంపించకుండా జీవనాధారం ఎట్టా ఎట్ట బతకాలి?
ఇంకా చెట్టు బొమ్మ ఉంది.
మీరు కూడా వస్తారంటే అక్కడ నేను స్థిరపడి
అప్పుడల్లా నేను కర్ర బొట్టేసుకొని ఇట్లా వస్తాను వచ్చేటప్పుడు. మాకు అన్నం తినబుద్ధి కాదు, కూర్చోనంటాం ఒకరిద్దరికి ఒకరు.
మనక
మళ్ళీ చేయించుకోండి నాకు అర్థం కాదు. ఓ ఎందుకు ఇది? ఎందుకు
ఎలా వణుకుంది అక్క? ఎలా వణుకుంది అసలు? వణుకుందా?
నాకు ఫోన్ ఫోన్ పట్టుకున్నప్పుడు ఇట్లా ఇట్లా వణుకున్నావు గడ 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 గడ.
ముసలిదాన్ని అయిపోతానా?
ఎందుకు వెళ్తుంది?
ముసలిదాన్ని అయిపోతానా నేను?
ఇంతే తినేది సాధారణంగా తినకపోతే.
నువ్వు వెళ్ళినప్పుడు అసలు తినంగా మేము. తలనొప్పి నాకు ఎట్టుంది తెలుసా, కళ్ళు ఎర్రని తిరిగిపోతున్నాయి అట్టుంది నాకు. అడుగుతానే జనం కాదంటే
అమ్మ టెంకాయ గుజ్జు తీసేటప్పుడు కళ్ళు గుర్ర.
కాదు, ఆడ చిన్న టెంకాయ చెట్టు ఉంది. ఆ పెద్దదైతే మళ్ళీ గోడకి ఇబ్బంది కదా. ఎట్ట ఎల్లుండి గుజ్జు కావాలి మమ్మీ అన్నారు. తీద్దామని వెళ్ళా, అది తీయలేకపోయా నేను.
ఆహా, సూపర్ ఉంది ఫ్రెండ్స్.
డాడీ అయితే తీస్తాడు.
మామిడికాయ భలే ఉంది. మామిడికాయ
మధ్య మధ్యలో ఈ గంజి.
గంజి భలే రుచిగా ఉంటాయి.
గంజి అది గంజి.
ఆహా,
అవును, నలుగురు ఒక్కరి దగ్గర ఉంటేనే బాగుంటుంది. ఒకరక్కడ ముగ్గురు ఇక్కడ అంటే అది వాడు దగ్గుతూ ఉంటాడు.
తిడతా ఉంది.
నేను తిట్టుకుంటాను, అసలు తిట్టుకోను నేను,
నేను హైదరాబాద్ పోతానంటే చాలు తిడతానే ఉంటుంది ఇంకా లోపల.
తిడతాను నేను నిజంగానే. నా కళ్ళ ముందర అన్నారు అంతే. వీడియో చేసుకున్నా శుద్ధంగా డబ్బులు వస్తాయి.
చేయొచ్చు, కానీ మనం అను అనుకున్న రూట్ వేరే కదా.
మళ్ళీ ఆడ బాత్రూమ్ కూడా అట్టే ఉంది చూసావా? అట్టే ఉంది, అట్టే ఉంది, అది ఉంది.
ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు? అందరూ బాగున్నారా?
మీ ఇంట్లో ఏంటిది టిఫినా లేకపోతే గింజన్నమా, ఇడ్లీయా, దోశ ఏంటిది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్. కానీ గింజ అన్నం ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, అలవాటు లేకపోతే ఒకసారి
ఈ ఎండాకాలంలో మటుకు మీరు ద్రవ పదార్థమే ఎక్కువగా తీసుకోండి, ఘన పదార్థం తీసుకోకండి. ఆరోగ్యం బట్టి చాలా దెబ్బతీస్తుంది.
వాటర్ ఎక్కువ తాగాలి.
వాటర్ ఎక్కువ తీసుకోవాలి.
మళ్ళీ చెంబు చెంబులు తాగేస్తారు.
మధ్యాహ్నం పూట మజ్జిగ అన్నం కంపల్సరీ, లాస్ట్ ముద్దకైనా. లేదు తినలేదు ఒక బాటిల్లో మజ్జిగ కలుపుకొని తాగినా కూడా చాలా మంచిది.
వాటర్ మెలను
మంచిది, పుచ్చకాయలు కూడా మంచిదే కదా.
అమ్మకి తలనొప్పి ఉన్నప్పుడు నా నా డబ్బులు తెచ్చిచ్చా.
వాటర్ మెలన్ తింటే బాగుండేది నాకు.
ఒక పుచ్చకాయ వచ్చి ఇరవై రూపాయలు.
నల్లేరు వస్తున్నాయి ఇగుళ్ళు, పచ్చడి చేయాలా నీకోసం ఆపెట్టున్నా, వచ్చినా చేద్దామని. మంచిదమ్మా తింటే నల్లేరు పచ్చడి.
ఎన్నిసార్లు తిన్నామా.
గోంగూర పచ్చడి చేయాలి మళ్ళీ. గోంగూర
షార్ట్స్లో ఇప్పుడు నిహారిక సిగ్గేస్తోంది, నిన్ను చూస్తుంటే సిగ్గేస్తోంది, నీ మాట వింటే సిగ్గేస్తోంది
నీతో
నేను నీతో ఉంటే.
ఉంటే లా లా అని పాడింది పాట. షార్ట్స్లో చూడండి, ఛానల్లోకి వెళ్ళి
బాగా భయపెడుతున్నావు చెప్తున్నావు నువ్వు.
పాట ఎట్ట పాడింది అనేది ఒకసారి మీరు కూడా చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు బాగానే ఉంటుంది పాడేటప్పుడు, నేను బాగా పాడుతున్నాను అని, కానీ జడ్జిమెంట్ అనేది మీరు ఇస్తే మీరు విని ఏదైనా తప్పులు సరిదిద్దుకుంటాం అనమాట. జరుగుంటే తనకేంటంటే పాడాలని భలే ఇష్టం, బాగా పాడుతుంది, ప్రాక్టీస్ చేస్తుంది.
నాకు కూడా.
తనుజ ఇంకా మీకు తెలిసిందే, చైతన్య మీకు తెలిసిందే. ఇంకా నా విషయానికి వస్తే
బాగా పడతాడు ఫ్రెండ్స్ మా ఆయన కూడా. గొంతు బాగుంటుంది, బేస్ బై
అట్టంటారా రేకుడబ్బా అన్నట్టుగా ఉంటుంది అని చెప్పి ఎగతాళి చేస్తుంటారు నన్ను వీళ్ళు.
బా ఎవతలు చేసాం మేము.
నేను కూడా పాడతాను.
పాడు,
మీకు టైం ఉంటే నా వీడియో లాస్ట్లో చూసి మీకు నచ్చితే ఎలా ఉంది నా సింగింగ్ అనేది చెప్పండి, నేను కూడా ట్రై చేస్తాను. వీళ్ళు ము వీళ్ళు ముగ్గురిని చూస్తే నాకు కూడా పాడాలనిపిస్తుంది పాటలు.
మంచి గొంతు ఉంది. నాకు నాకు పెళ్ళి కాకముందు నుంచి ఇష్టం ఏంది, మైకు పెట్టుకొని పాడాలని.
డాడీ డాడీ డాడీ
తర్వాత పాట చిత్రలహరిలో పాట పాడబోతున్నది మన నిహారిక, తనుజ. చైతన్య పాడతారా? ఓ పాడతారంట. తను ఇందాక దాకా కూడా నేను పాడనంటుంది, ఇప్పుడు పాడుతుంది.
డాడీ డాడీ నేను స్కూల్లో మైక్ పట్టుకొని పాడా స్టేజ్ పైన చాలాసార్లు.
చాలామంది చాలామంది మెచ్చుకున్నారు ఫ్రెండ్స్. తనుజ ఏ పాట పాడావమ్మా?
అమ్మ పాట.
ఇది ఒక లైన్ పాడు.
అమ్మా అమ్మా నీ పసివాణ్ణమ్మా, నువ్వే లేక పసివాడానమ్మా. అంతే,
తర్వాత
నువ్వే లేక బస్సువా
అంత గుర్తులేదు ఇప్పుడు పాడా.
మెచ్చుకున్నారా?
మేడమ్స్ అందరూ ఆ పాట పాడుతున్నాం లేదు అట్టగా స్టక్ అయిపోయి అందరూ అట్టగా చూస్తున్నారు
వెరీ గుడ్.
పాట అయిపోయేదాకా. మిగతా వాళ్ళ పాట వచ్చినప్పుడు ఏం పట్టించుకోవట్లేదు అసలు.
ఏందా
మరి దేశభక్తి ఒకటి పాడాను మైక్ పట్టుకొని.
ఏ పాట? ఒక లైన్ పాడు.
నానని నానా నానని నానా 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 నానా, దేశం మనదే తేజం మనదే, దేశం మనదే తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే జాతి మనదే, ప్రజల అండదండ మనదే, అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది గాలిలో ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే లేరా.
నా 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 తేజం మనదే, ఎగురు తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, జాతి మనదే, దండా మనదే, ఉంది రేలలో. బాగా పాడావమ్మా, బాగుంది, వెరీ గుడ్. ఓకే ఫ్రెండ్స్, మా అయితే టిఫిన్ అయిపోతూ ఉంది. ఇంకా నెక్స్ట్ ఒక సాంగు షార్ట్స్లోనే తనుజ ఒకటి పాడాలని ఒక సాంగ్ ఉంది. ఆ సాంగ్ చెప్పను, మీరు ఒకసారి మీకు వీలుంటే చూడండి, షార్ట్స్లోకి వెళ్ళి ఛానల్లోకి వెళ్ళి చూడండి, షార్ట్స్లో ఉంటుంది. నిహారిక అయితే ఒక అరగంట అయితే వదిలి ఇప్పుడు తనుజను కూడా ఈ పాట పాడించి, తను ఇష్టమైన పాట అంటది, ఒక పాట ఎంచుకుంది పాడేదానికి. ఆ పాట పాడిస్తాను చూడండి ఒకసారి షార్ట్స్లో, ఓకేనా? మా ఇదైతే అయిపో వస్తుంది మామూలుగా టేస్ట్, ఓకేనా? మీరు కూడా టిఫిన్ చేసేసండి. ఏ టిఫిన్ అనేది మీ ఇంట్లో ఏంది టిఫిన్ ఈరోజు అనేది చెప్పాలనిపిస్తే మీకు కామెంట్ రూపంలో చెప్పండి, ఓకేనా? Bye friends.
Bye friends.
Bye friends.
Bye friends.
చిన్నగా చిన్నగా మింగు మింగు.
చిన్నగా కొరకొద్ది.
కారం అవుతుంది అసలే చేపల కూర కదా. చెప్పు.
Bye friends.
Very good.
Bye friends.
Bye friends.